Hi viewers, హాస్యం అంటే సరదాగా నవ్వుకోవటం, సంతోషం, ఇందులో ఎటకారం కూడా ఉంటుంది. ఈ ఎటకారానికి సంబంధించి మన తెలుగు సినీ ఇండస్ట్రీలో గతంలో బోలెడన్ని కామెడీకి సంబంధించినటువంటి వీడియోలు మనం చూసాం, సినిమాలలో పేరడీలు చూసాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక, సోషల్ మీడియా వచ్చాక బోల్డ్ అని స్కూప్స్, మైమ్స్, స్కిట్స్, మీమ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
వీటిల్లో బోలెడన్ని వచ్చేసి గతంలో కృష్ణ మీద, బాలకృష్ణ మీద, ఎన్ ఏఎన్ఆర్ మీద ఉండేవి, ఎన్టీఆర్ మీద చాలా తక్కువ ఉండేవి. ఈవెన్ మిమిక్రీ చేస్తూ కూడా చాలా బాగా చేసి అందరి చేత శభాష్ అనిపించుకొని, ముఖ్యమంత్రులు స్టేజ్ కింద ఉన్నారు, then stage మీద వచ్చేసి మిమిక్రీ చేస్తూ ఆ పేరడే ఎటకారాన్ని మిక్స్ చేసి బోలెడు మంది బోలెడు రకాలుగా చేశారు. అయితే ఇప్పుడు ఆ హాస్యాన్ని చంపుతున్నారా, తెలుగు సినీ ఇండస్ట్రీని కాపాడబోతున్నారా అన్నది అర్థం కావట్లా. ఇప్పుడు manchu vishnu ఉన్నాడు, అవునన్నా కాదన్నా మంచు ఫ్యామిలీ మీద వచ్చిన ట్రోలింగ్లు, స్కూప్స్ అసలు లెక్క ఉండదన్నమాట. మేబీ మంచు లక్ష్మి చాలా మంచి ఆమె నార్మల్గా, బట్ ఆమె డైలాగ్ డెలివరీ కానీ కొన్నిసార్లు వాళ్ళు మాట్లాడే విధానం. ఇక మంచు మోహన్ బాబు ఇంక చెప్పేది ఏమిలా, డైలాగ్ కింగ్. కానీ కొన్నిసార్లు ఆయన మాటల తీరులు కావచ్చు, లేదంటే ఆయన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ఫసక్ అంటూ ఒకటే వేసేస్తా అన్నట్టు. సరే, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఏంటి అంటే, మంచు విష్ణువుకి సంబంధించి Kannappa Movie ఎప్పుడైతే అది లైమ్ లైట్ ఉండటం కావచ్చు, షూటింగ్ జరుగుతుండటం కావచ్చు, ఇవన్నీ చూస్తున్న మూమెంట్లో బయట కొంతమంది ట్రోలింగ్ చేశారు. వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్న మూమెంట్లో manchu vishnu ఎవరైతే ఓవర్గా ట్రోలింగ్ చేశారో, నార్మల్గా ట్రోలింగ్ చేసిన వదిలేరో నాకు తెలీదు, ఓవర్గా ట్రోలింగ్ చేసిన వాళ్ళని గుర్తు పెట్టుకొని మరి వెతికి మరీ పోలీసులను పంపించి మరీ వాళ్ళ మీద కేసులు బుక్ చేయించి ఆ ఛానల్ని బ్లా అంటారు స్ట్రైక్లు కొట్టిపించారా, బ్లాక్ చేశారా. ఇప్పటికీ ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చేసింది హాస్యం అన్నట్టు, మేము చేసింది కామెడీ రిలేటెడ్ అన్నట్టు, కానీ మమ్మల్ని పోలీసులు ఎంత వేధించారో తెలుసు అని చెప్పేసి మొన్న ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చున్నాడు ఒక కుర్రాడైతే. అవి చూసి నేనే షాక్ అయ్యా, నిజంగా ఇంత దారుణంగా manchu vishnu ఇబ్బంది పెట్టాడా, ఆయన పోలీసులు ఎందుకు ఇంత రీతిగా బిహేవ్ చేశారు ఏంటని. అదో క్రాస్ చెక్ చేసినప్పుడు ఈ మంచు విష్ణుని పర్టికులర్గా టార్గెట్ చేస్తూ కొంతమంది వాంటెడ్గానే భయంకరమైనటువంటి రోస్టింగ్ వీడియోలు కూడా చేశారు. మేబీ అవి తట్టుకోలేక దీనికి అడ్డుకట్ట వేయాలంటే తప్పదని అలా చేశాడో నాకు అర్థం కావట్లేదు. ఇక ఈ మధ్యలో మంచు మనోజ్ వచ్చేసి ఏం చేశాడు, కోటి రూపాయలు పెట్టి సినిమా తీసినంత మాత్రం అది లో బడ్జెట్ కాదు, లేదా తక్కువ సినిమా కాదు, వంద కోట్లు వెయ్యి కోట్లు పెట్టి తీసినంత మాత్రం అది పెద్ద సినిమా కాదు, సబ్జెక్ట్ ముఖ్యం బాబాయ్ అంటూ అతను ఇవ్వాల్సింది ఇచ్చేసి ఈ భక్త కన్నప్ప కాదు అంటూ ఇంకా వేరే వేరేదో మాట్లాడేశాడు. దాని ఎఫెక్ట్ కూడా సినిమా మీద అంత పడలా.
ఎప్పుడైతే ఈ sree vishnu తన సినిమా singel అనే సినిమా రాబోతుంది, I think Allu Allu అరవింద్కి సంబంధించి కూడా మన కొంచెం కాంట్రవర్సీ ఉంది, ఆడవారిని బొద్దింకలు అన్నాడని. Then నాకు క్లారిటీ ఇచ్చాడు అతను. సినిమాలో వాడారా ఆయన చెప్పాడు డౌన్ ఎగ్జాక్ట్లీ, బట్ ఆడవారిని బొద్దింకలతో పోల్చడాన్ని కొంతమంది ఇది డైజెస్ట్ చేసుకోలేకపోతే ఆయన చెప్పాడు ఏమనంటే, అనుభవములు వేసినా కానీ అక్కడ బ్రతికే ఏకైక ప్రాణి బొద్దింక. సో అలా ఆడవాళ్ళు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాళ్ళు బ్రతికి బట్ట కడతారు, జీవిస్తారు, అందుకే వారిని ఆ రకం పోల్చామన్నారు. ఇప్పుడు sree vishnu కూడా ఓ రకంగా ఈ ట్రోలింగ్లకు సంబంధించి సినిమాలు వాడిన కొన్ని డైలాగ్స్ సంబంధించి అటువంటి క్లారిటీని ఇవ్వాల్సి వచ్చింది. కానీ మేము ఈ ట్రైలర్లో ఉన్నవి కానీ రేపు సినిమాలో ఉండే ఈ డైలాగ్ మేము తీసేస్తామన్నారు. కారణం, మంచు విష్ణువుకి సంబంధించి బాగా హట్ అయ్యాడు. మంచు కురిసిపోతావు అంటే మీకు అర్థమైందా? ఎంతో మొదలయ్యే ఒక భూత పదం కురిసిపోతావులో రీ బదులు డీ పెట్టండి, పచ్చి భూత అది, భయంకరమైన భూత అది. అది అందులో వాడారు అన్నది తట్టుకోలేకపోయాడు manchu vishnu. ఇక అందుకే ఈ సినిమా గురించి, ఈ సినిమాలో హీరోల గురించి, ఆర్టిస్టుల గురించి ఫిలిం ఛాంబర్కే కా కంప్లైంట్ చేశాడు manchu vishnu. ఇది ఎంతదూరం వెళ్ళిద్దో ఏంటో అన్న వేళ మాట్లాడుతున్న మూమెంట్లో sree vishnu చేత ఒక వీడియో రిలీజ్ చేయించారు. అందులో sree vishnu చెప్పాడు, బాలకృష్ణ గారు కావచ్చు, వెంకటేష్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, వీరి మీదకి సంబంధించి మేము సినిమాలో కొన్ని వాడాము, అది యాక్చువల్గా ఎవరైనా ఎంజాయ్ చేస్తారు, కానీ మంచు విష్ణువుకు సంబంధించి శివయ్య అంటూ ఈ కన్నప్ప సినిమాలో వాడినటువంటి ఆ చిన్న లైన్ని మేము ఈ సినిమాలో వాడుతున్న జరిగింది. కామెడీ కోసం వాడే తప్ప ఎవరైనా హర్ట్ చేయాలని కాదు, ఇబ్బంది పెట్టాలని కాదు. ఒకవేళ ఇబ్బంది పడ్డట్టయితే మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాం, అది వాళ్ళ మనసు నొప్పించినట్టయితే తీసేస్తున్నాం, వద్దని చెప్పారు మేము తీసేస్తున్నాం అంటూ సింపుల్గా ఏమైనా క్లారిటీ ఇచ్చాడంటే, సినిమా అన్నాక కామెడీకి సంబంధించి నేను గత సినిమాలో వాడి ఇప్పుడు ఈ సినిమా అలాగే వాడి ఉన్నాం, కానీ ఇది హట్టింగ్ అనిపించింది వాళ్ళకి, ఇబ్బంది అనిపించింది, వాళ్ళ వాళ్ళ సినిమా ఎక్కడ ఎఫెక్ట్ పడింది అంటే వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని క్షమించండి, మేము తీసేస్తున్నాం అన్నారు. సో ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఇదే నేను అంటున్నా. అంతెందుకు ఎంఎస్ నారాయణ అండి, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేత్ అందులో ఆ ఎపిసోడ్లో కూడా క్లియర్గా చెప్పాడు, సాలమన్ రాజు అని చెప్పేసి గోడ మీద పిడకలు కొట్టేది ఒకటి ఉండిద్ది అన్నట్టుగా ఆ సినిమా ఒకటి ఉంటుంది. డాన్స్ సీన్ కాదు, సమ్ రవితేజ మూవీ అది, దుబాయ్ సీన్. ఏమండి అందులో ఎవరిని ఇమీడియట్ చేశారండి మీరు అని చెప్పేసి రాధాకృష్ణ గారు అడిగితే ఎంఎస్ తడుముకోవాలి అసలు చెప్పేశాడు, అది కృష్ణ గారినండి అన్నాడు. అదేంటో ఫీల్ అవ్వరా, భలేవారండి, ఇండస్ట్రీలో బాగా ఎంజాయ్ చేసే వ్యక్తి కృష్ణ గారండి, బాగా చేసావయా అని అంటారండి ఆయన. సో ఇండస్ట్రీలో కామన్ అండి. ఇదే విషయం మళ్ళీ sree vishnu చెప్పాడు. ఇప్పుడు ఇండస్ట్రీలో వాళ్ళ హావభావాలు ఇమిటేట్ చేయటం కానీ, వాళ్ళ సినిమాలో కొన్ని లైన్స్ తీసుకొని సరదాగా ఫన్నీగా మేము చేస్తూ ఉంటాము, దీనికి ఎవరు హట్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ హట్ అయ్యారు కాబట్టి మేము తీసేస్తున్నాం అన్నాడు. ఇండైరెక్ట్గా మంచు విష్ణువుకి సంబంధించి అతను కామెడీని కామెడీగా తీసుకోవాలని, బాస్ ఎందుకు నువ్వు ఇలా హట్ అయ్యావు ఏంటని అన్నట్టు, సరే ఆయన హట్ అయ్యాడు కాబట్టి మాకు అవసరం అని చెప్పి తీసేసినట్టు రెండు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరలా చెప్తున్నా, manchu vishnu మీద ట్రోలింగ్ ఎక్కువ అవటం వల్ల అతను ఆ ఈ రకంగా ఫీల్ అవుతున్నాడా, లేదు ఎక్కడ Kannappa Movie మీద ఎఫెక్ట్ పడని చెప్పేసి అంటున్నాడా నాకు అర్థం కాదు. ఎందుకంటే సన్ ఆఫ్ ఇండియానా మోహన్ బాబుది అసలు ఆ సినిమా డిజాస్టర్ అయింది. ఇప్పుడు నేను సినిమా చూశానండి, సినిమా నాకు నిజంగా బాగానే ఉంది, బాగుంది కాదు బాగానే ఉంది, చూడొచ్చు. కానీ సినిమా డిజాస్టర్ అసలు లేదు. ఎందుకంటే భయంకర ట్రోలింగ్ అనమాట. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? తెలుగు సినిమాని కాపాడుతున్నారో లేదా హాస్యాన్ని చంపేస్తున్నారో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియా పుణ్యమని, దిక్కుమాలిన ట్రోలింగ్లు పుణ్యమని, రోస్టింగ్ వీడియోస్ పుణ్యమని చెప్పేసి అవతల హట్ అయ్యారంటే యువతల వాళ్ళు సినిమాలలో జాగ్రత్త పడక తప్పటం లేదు, ఈవెన్ ఆ సీన్స్ని కూడా తీయక తప్పటం లేదు. ఇప్పుడు శ్రీ విష్ణు వచ్చేసి అలాగే అయింది. బట్ manchu vishnu ఈ మధ్యకాలంలో మాత్రం నిజంగానే కొన్నిటికి బాగా హట్ అవుతున్నారు. మరి ఎందుకు ఏంటంటే మరి పాపం ఆయన చుట్టుపక్కల ఉన్నాడు అని చెప్తున్నారా లేదా ఆయనకే అలా అనిపిస్తుందా, don't know exactly. But ఆయన హట్ అవుతున్న విధానం చూస్తే మాత్రం ఎక్కడో ఏదో మాత్రం బాగా ఎక్కడో నొచ్చుకున్నాడని మాత్రం అర్థమవుతుంది.